యాభై ఇళ్లకు కరెంటు కనెక్షన్ల కోసం అర్జీలు పెట్టుకుంటే ఇప్పటి వరకు కనెక్షన్లు ఇవ్వలేదని చిత్తూరు నగరానికి చెందిన సంతపేట వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ కనెక్షన్ల కోసం లక్షా అరవై ఐదు వేల పైబడి డబ్బులు చెల్లించామని వారు తెలిపారు. రాజకీయ ఒత్తిళ్లతో తమకు విద్యుత్ కనెక్షన్లు ఇవ్వలేదని, ఈ విషయమై స్పందించాలని సోమవారం జిల్లా సచివాలయంలో వినతిపత్రం అందజేశారు.
నా పేరు జగన్, నేను టూ వీలర్ మెకానిక్ వర్క్ చేస్తున్నాను కట్ట మన టౌన్లోనే. మేము సద సంతపేటలో జాగా తీసినాము. ఆ జాగా పైన లెవెన్ కేవీ పోతా ఉంది లైను. ఆ లైన్ తీసేదానికి గవర్నమెంట్ వాళ్ళు మాకు చలానా కట్టమన్నారు. గా- తిరిగినాము, మేము అంత కట్టలేమంటే దానికి తగ్గించి కట్టమన్నారు. కట్టినాము. కట్టిన తర్వాత కూడా మూడు నెలలు అయిపోతా ఉంది, ఇంతవరకు రెస్పాండ్ అవ్వడం లేదు. వచ్చి రెండు పోల్లు వేసినారు. గవర్నమెంట్ లోన్ ఎన్టీఆర్ గృహ అది లోన్ శాంక్షన్ అయ్యింది, కడగాల వేయండి అని చెప్పినారు. వేసినాము. అది కూడా ఫోటో పట్టుకొని పోయినారు. మీకు అన్ని కరెక్ట్ గా ఉంది, ఇల్లు కట్టుకోండి అని చెప్పినారు. మేము సార్ కరెంటు మాకు లైన్ పోతా ఉంది, లెవెన్ కేవీ పోతా ఉంది, తీయండి సార్ అంటే పక్కన ఎవరో అబ్జెక్షన్ చేస్తా ఉన్నారు. మీరు అబ్జెక్షన్ ఎందుకు వస్తుంది అడగండి అన్నారు. మేము పోయి అతన్ని అడిగితే నువ్వు ఎందుకే గవర్నమెంట్ కట్టినావు అనేసి కొంచెం మమ్మల్ని మాదే కొద్దిగా ఇబ్బంది చేస్తున్నారు. రెండోది కరె- కరెంట్ వాళ్ళు చెప్తే మేము అబ్జెక్షన్ ఉంటే మేము ఏం చేయలేమన్నారు. అందుకు కలెక్టర్ గారిని వచ్చి ఆయన దగ్గర మేము అర్జీ ఇచ్చినాము. ఆయన వచ్చి చూస్తానని చెప్పినారు, చేస్తామని చెప్పినారు. సంతపేటలో బృందావన స్కూల్ ఆపోజిట్ లో.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.